అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సార్ రే కుక్కరాజు అరవకరా నీ అమ్మ గోల, ఇన్ని రోజులతో ఆడిపోయినావురా, మళ్ళీ వచ్చి అరుస్తున్నావు. కయ్యి అమ్మ, ప్రశాంతంగా వీడియో మాట్లాడదాం అనుకుంటున్నాం చెప్తున్నాగా. బట్ పోతే భోజనాలు అయినా అన్న, మనమైతే తిన్నాం. బట్ పోతే వీడియోలో పోదాం లేట్ చేయకుండా. ఏమి చూడవచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్, ఆర్మూర్ నుండి అన్న మనకు HUNDAI I twenty ASTA C R D I diesel version top end model two thousand nine manufacturing. రే గోలా, two thousand nine manufacturing, two thousand ten registration, two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, one lakh thirty thousand kilometers reading తిరిగింది. బట్ పోతే ఐదుకు ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, వన్ ఇయర్ ఇన్సూరెన్స్. ఓకేనా, మొత్తం top end model, air bags ఉన్నాయి, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బట్ పోతే అడ్జస్టింగ్ సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంది. మొత్తం టోటల్ టాప్ ఎండ్ మోడల్. దీని ప్రైస్ అన్న వన్ సెవెంటీ అన్నారు, మనం ఒకటే చెప్పినాం one lakh thirty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI I twenty ASTA C R D I diesel version two thousand nine manufacturing, two thousand ten registration, two thousand twenty five వరకు ఆర్సీ వాల్యూ ఉంది. ఓకేనా, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఆల్ ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, ఐదుకి ఐదు ఎలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, వన్ ఇయర్ ఇన్సూరెన్స్. ఓకేనా, మొత్తం టాప్ ఎండ్ మోడల్ అన్న చాలా బాగుంది. రేట్ కూడా చాలా రీజనబుల్, లెదర్ సీటింగ్, లోపల క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. లోపల పోతే మనకి ఎల్సిడి స్క్రీన్ ఉంది, వర్కింగ్ అంటున్నారు. బుక్ బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ టోటల్ ఓకే ఉందన్న. ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. ఓకేనా, కార్ అయితే ఇది total company paint, no accident అంటున్నారు, hundred percent non accident, no dents అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, టాప్ ఎండ్ మోడల్ కారు. ఓకేనా, ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందలు అంటే చాలా reasonable. HUNDAI I twenty, I ten కూడా కాదు, I twenty మనం ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందలకి ఇస్తున్నాం. దాంట్లో కూడా తగ్గింపు ఉంది, air bags, alloy wheels, one year insurance. ఓకేనా, మిస్ చేసుకోకుండా అన్న. ఇంట్రెస్ట్ ఉంటే సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. ఎమ్మటే మీరు కారు కొనే వరకు నెంబర్స్ ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఉంటానా, right, best of luck, have nice day.
రైట్ అన్న. Hyundai i twenty Asta C R D I diesel version, model two thousand nine, manufacturing two thousand ten, registration two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, single owner car అన్న. One lakh thirty thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఐదుకు ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్ ఉంది. ఓకేనా? బట్ పోతే లోపల చూడవచ్చు, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల LCD PLAYER ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఐదుకు ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయి, వన్ ఇయర్ INSURANCE ఉంది. ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? Hyundai i twenty Asta C R D I diesel version, steering control controls ఉన్నాయన్న చూడవచ్చు. కార్ అయితే total top end model, air bags ఉన్నాయి, లోపల LCD PLAYER ఉంది, వర్కింగ్ అంటున్నారు, లెదర్ సీటింగ్ ఉంది, ఐదుకు ఐదు అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. కార్ అయితే టాప్ ఎండ్ మోడల్ అన్న, Hyundai i twenty Asta C R D I diesel version. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ సెవెంటీ అన్నారు. మనమైతే one lakh thirty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. One lakh thirty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే total good condition, top end model చూడొచ్చు. బ్యాక్ స్పీకర్లు కానివ్వండి, టోటల్ ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఆటో క్లైమేట్ కంట్రోల్ ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ పర్ఫెక్ట్ కూల్ ఉంది, హీటర్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, power steering, all power window, one year insurance ఉంది, total company paint, single owner car, one lakh thirty thousand kilometers reading తిరిగింది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఏంది? మన ఛానల్లో మ్యాక్సిమం మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల LCD PLAYER ఉంది. ఓకేనా? కార్ అయితే టాప్ మోడల్ అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఒక లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందలు తగ్గింపు ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మెడికల్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో అప్లోడింగ్ అవుతుంది. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good afternoon, good afternoon, good afternoon.